సో ఈ అబ్బాయి ఏంటంటే బైక్ యాక్సిడెంట్ అయింది. చాలా క్రిటికల్ స్టేజ్ లో వచ్చాడు. అంటే మెదడుకి బ్రెయిన్ కే చాలా డ్యామేజ్ అయిందన్నమాట. చూపించాను. సో చాలా పెద్ద యాక్సిడెంట్. సో వెంటిలేటర్ లోనే 15 డేస్ ఉన్నారు. సో 15 డేస్ అంటే వెంటిలేటర్ అంటే మరి చాలా క్రిటికల్ గా ఉంటుంది. యాజ్ అ డాక్టర్స్ గా మాకు కూడాను అసలు ఏంటి సర్వైవ్ అవుతాడా లేదంటే ఇంకేమైనా ప్రాబ్లం ఉంటుందా అనుకుంటాము. కాకపోతే 15 డేస్ వెంటిలేటర్ లో ఉన్నా కూడాను బెస్ట్ ట్రీట్మెంట్ తోని అబ్బాయి బయటపడ్డాడు. ఈ ట్రీట్మెంట్ అంతా జరిగింది శ్రీ వెంకటరమణ హాస్పిటల్, జిల్లా పరిషత్ దగ్గర శ్రీ వెంకటరమణ హాస్పిటల్. సో అక్కడ multi speciality hospital and multi disciplinary, అంటే అందరు డాక్టర్స్ ఉంటారు. అట్ ఎ టైం ఏ డాక్టర్ అయినా అవైలబుల్ ఉంటారు ఏదైనా ప్రాబ్లం ఉంటే. So doctor Vasudev sir owner of the hospital. So sir owner, so sir under లోనే ట్రీట్మెంట్ అంతా జరిగిందన్నమాట. సో 15 డేస్ పోయాక వెంటిలేటర్ నుంచి బయట వచ్చి ఇంకా మొత్తం వాళ్ళ మన ముందు ఇలా మనలాగే ఉన్నాడు ఈ అబ్బాయి. సో ఇది నిజంగా ఇది ట్రీట్మెంట్ అంతా మిరకల్ అండి. సో మీరందరూ claps, we need a claps for this.